పొన్నూరు నియోజకవర్గం మన్నవలో తెలుగుదేశం పార్టీ నాయకుల చేతిలో హత్యాయత్నానికి గురై తీవ్రంగా గాయపడి గుంటూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగమల్లేశ్వరరావును ఆయన కుటుంబాన్ని పరామర్శించారు వైసీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి, పార్టీ శ్రేణులు. వైసీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. నాగమల్లేశ్వరరావు మరణంతో ఫైట్ చేస్తున్నారు. నాగమల్లేశ్వరరావు గత 40 ఏళ్లుగా విలువలతో కూడిన రాజకీయాలు అందించారు. మృత్యుంజయుడుగా బయటకు వస్తాడని ఆశిస్తున్నామన్నారు. పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర మినీ మహానాడు కార్యక్రమంలో చేసిన రెచ్చగొట్టే వ్యాఖ్యలతోనే నాగమల్లేశ్వరరావుపై హత్యాయత్నం జరిగింది. రాష్ట్రంలో చాలా దారుణమైన పాలన జరుగుతుంది. వైసీపీ నేత సంబీరెడ్డి మీద టీడీపీ గుండాలు దాడి చేసి ఏడాది అవుతున్నా ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్టు చేయలేదు. సత్తెనపల్లిలో కూటమి వేధింపులు భరించలేక వైసీపీ నేత పురుగుమందు సేవించి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. నిన్న కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ నిహారికపై దాడికి ప్రయత్నించారు. నిహారిక కారును ధ్వంసం చేశారు. నెల్లూరులో మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై అత్యంత దారుణంగా దాడి చేశారు. రాష్ట్రంలో కూటమి నేతలు, కార్యకర్తలు చేసిన దాడులు, దౌర్జన్యాలకు పోలీసులు అండగా ఉంటున్నారని తెలిపారు.
ప్రజాస్వామ్యమా నాకు తెలిసి డిక్టేటర్షిప్లో కూడా ఈ తీరుగా ఉండదు. లేదా ఎమర్జెన్సీకి సంబంధించి ఉన్నప్పుడు కూడా ఆ సెక్షన్స్ కింద చట్టం కింద అరెస్ట్ చేస్తే చేసేవాళ్ళేమో కానీ ఇట్లా ఉండే ఇది ఈ రకంగా అయితే ఎప్పుడు జరగలేదు. మరి ఎమర్జెన్సీ పెట్టారంటే అది లేదు, అప్రకటిత ఎమర్జెన్సీ లాగా నడుస్తుంది, బెదరగొడుతున్నారు. కానీ గ్రహించాల్సింది ఏంటంటే వాళ్ళు బెదరగొట్టే కొద్దీ వైఎస్ఆర్సీపీ గట్టిపడుతుంది, వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు మరింత గట్టిగా నిలబడుతున్నారు. ఏం చేస్తారు ఇంతకంటే మీరు అనే క్వశ్చన్ వస్తుంది. ఏం చేస్తారు? అరెస్ట్ చేస్తారు.
గ్రామ సర్పంచ్ బొనిగల నాగమల్లేశ్వరరావుపై ధూళిపాల నరేంద్ర స్థానిక శాసనసభ్యుడు వీడియో సాక్షిగా ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ముద్దాయిలు బండ్లమూడి బాబురావు కుట్రతోటి బాబురావు కుమారులు స్వయంగా పాల్గొని సీసీ ఫుటేజెస్ సాక్షిగా దారుణ మారణకాండ చేయడానికి ప్రయత్నం చేసి తీవ్రంగా గాయపరిచి.
10 రోజుల క్రితం జరిగింది. ఫైట్ చేస్తున్నారు. దేవుడి దయ, అదృష్టం, ఆయన కోలుకుంటారని ఆశిస్తున్నాం. కుటుంబం కూడా అందరూ రాజకీయ చైతన్యం కలిగిన కుటుంబం, అందరూ బాగా ఎడ్యుకేటెడ్ కుటుంబం, సంస్కారవంతమైన కుటుంబం. వాళ్ళ మీద ఇది రెండోసారి అటాక్. ప్రజల పక్షాన స్టడీస్ చదువులు చదువుకొని మంచి మంచి ఉద్యోగాల్లో రాజకీయంగా చైతన్యవంతమైన పాత్ర పోషిస్తున్నారు ఆ కుటుంబం.
ఈరోజు దుర్మార్గంగా జరిగిన అటాక్ వల్ల ఆయనకి ఏమవుతుందో అని బాగా ఆందోళనలో ఉన్నారు. ఎంటైర్ పార్టీ ఆందోళనలో ఉంది. బట్ ఇప్పుడు పోయి చూస్తే అదృష్టవశాత్తు ఆయన గట్టిగా ఫైట్ చేస్తున్నారు. మృత్యుంజయుడిగా బయటకు వస్తారని మేమందరం కోరుకుంటున్నాం, ఆశిస్తున్నాం. కానీ ఇంతకుముందు మురళి అన్నట్టు ఈ మొత్తం దీని వెనక ఇది ఏదో ఫ్యాక్షన్ వల్లనో రెండు కుటుంబాల మధ్య గొడవ కాదు, పూర్తిగా రాజకీయపరమైన హత్యాయత్నం. కేవలం దేవుడి దయతో ఆయన కొట్టుమిట్టాడుతున్నాడు అక్కడ ఆసుపత్రిలో. కానీ లేకుంటే హత్య చేయాలని దీంతోనే అటెంప్ట్ చేశారు. ఆ వీడియో చూస్తే భయానకంగా కనిపిస్తుంది. అండ్ దానికి ముందే వీళ్ళని తుదముట్టించాలి.